అయితే నిన్నగాక మొన్న మన బాసర అమ్మవారి యొక్క సన్నిధి నుండి రైతులు అక్కడ బయలుదేరి దాదాపు రెండు రోజుల కాలం పాటు ఈ విధంగా పాదయాత్ర చేసుకుంటూ బైంసకు రావడం జరిగింది. నిన్న ముదల్లో అక్కడ ఉండి ఈరోజు ముదల్ నుంచి బైంసకు వచ్చిండ్లు. ఇక అక్కడ వస్తుంటే తాలోట్ శ్రీను గారు వాళ్ళకు టీ, అదేవిధంగా అక్కడ బిస్కెట్ నీళ్ళు ఇచ్చి అక్కడ స్వాగతం పలకడం జరిగింది. అక్కడ నుంచి బయలుదేరినటువంటి రైతులు ఈ విధంగా వాళ్ళు మన బైసపట్నంలో ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్కు బయలుదేరడం జరిగింది. వాననక ఎండనక ఎంతో రెయిన్బోలు కష్టపడి పండించినటువంటి పంట భూమి పాలు నీటి పాలు అవుతుంటే ఆ బాధను తట్టుకోలేక ఆ బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి, అదేవిధంగా ఎంతో కష్టపడి పండించినటువంటి ఆ సోయా సోయా దళారుల పాలవుతుంటే ఆ బాధను దిగమింగి ఈరోజు ఆ బాధను మన జాయింట్ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని వినిపించడానికి ఈ విధంగా అక్కడ నుండి బయలుదేరడం జరిగింది. అక్కడ బైసపట్నంలో ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ ముందర ఈ విధంగా ధర్నా చేస్తూ అక్కడ నినాదాలను ఇస్తూ కూర్చోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రైతులు ఏమనడం జరిగిందంటే, ఏదైతే సోయా పంటను వెంబడే కొనుగోలు చేయాలి, అది ఇవ్వలటి నుంచే కొనుగోలు చేయాలి, లేదా డేట్ను ప్రకటించాలి. ఒకవేళ ఇప్పుడు ఆ సోయా పంటను తీసుకోకపోతే దళారులు దాన్ని తీసుకొని అది తప్పుదోవ పట్టించే పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంబడే రైతులకు ఆ పంటను తీసుకొని ఆదుకోవాలని అక్కడ జాయింట్ కలెక్టర్ గారికి వినతి చేయడం జరిగింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా రైతుల యొక్క కష్టాలు మాత్రం మారడం లేదని అక్కడ రైతులందరూ వాపోవడం జరిగింది. అంతేకాకుండా రైతు ఒకవేళ పంట పండించకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి వంద కోట్ల జనాలు మూడు పూటలు కడుపు నిండా అన్నం తినలేని పరిస్థితులు కూడా ఉంటారని అక్కడ సూచించడం జరిగింది. కాబట్టి వెంబడే ప్రతి ఒక్కరు ప్రభుత్వాలు, అధికారులు రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం చేయాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే భారతీయ కిసాన్ సంఘ్ తెలంగాణ రైతులందరూ పాల్గొనడం జరిగింది.
మీరు ఫలానా తారీఖు మేము కొనుగోలు కేంద్రం ప్రారంభం చేస్తామంటే అమ్ముకోకుండా అక్కడ ఉంచుకుంటారు సార్. లేకపోతే అప్పుల వచ్చి బాధిస్తారు, ఆయన తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్తారు సార్.
ఒక నిమిషం ఆగండి.
మీ మీతో మనం చేసేది ఏంటంటే మీరు డేట్ డేట్ అనౌన్స్ చేస్తే వాళ్ళు ఆపుకుంటారు.
ఖచ్చితంగా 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 రేపటి మీటింగ్ లో మనం ఆ డేట్ అనేది డిసైడ్ చేస్తాం.
తొందరగా చేయండి.
సార్ ఇప్పుడు
మీ ఏదైతే
రెండో పంట కూడా వేసుకోవాలి, కావాలి కదా డబ్బులు ప్రతి ఒక్క రైతుకు. ఇప్పుడు మక్కలు కానీ తెలియదు కానీ
చేసిన అధికారులు అని మేము ప్రశ్నిస్తున్నాము
ఆహా, నిర్లక్ష్యం అక్కర్లేదు. ఎప్పుడు ప్రారంభం చేస్తారు చెప్పండి.
ఎప్పుడు ప్రారంభిస్తారు?
డేట్
అతి తొందరలో ప్రారంభించాలి.
సార్. మేము జరా ఒక్క ఒక్క నిమిషం ప్లీజ్, దయచేసి అందరు రైతులు ఇక్కడ వచ్చిన వాళ్ళు, మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ప్రతి మండలం వారీగా సానుకూలంగా అందరు రైతులు ఒక వన్ మంత్ నుంచి మీకు ఇస్తున్నాం సార్. అక్కడ నుంచి మీరు ఎంఆర్ఓ మీకు మీకు ఫార్వర్డ్ చేస్తారు కదా, మేము ఇచ్చిన అప్లికేషన్.
అక్టోబర్ ఫస్ట్ వీక్ లో చాలు కావాలని అంటున్నారు.
అయితే మీరు ఇప్పటి వరకు దీని గురించి ఎందుకు చర్య తీసుకోలే? పాదయాత్ర ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నిన్న, అప్పుడే కలెక్టర్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే మరి రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వ నిర్లక్ష్యమా? మాకు ఎప్పుడు మీరు కొనుగోలు వెంటనే జరుపుతారు? అది జిల్లాల మన మండలాల వారికి కాదు సార్.
సోయా పంట అధికంగా ఉండడం వల్ల ఒక్కో రైతు రెండు వందల క్వింటాలు, యాభై క్వింటాలు, వంద క్వింటాల వరకు ఉన్నాయి. మీరు ఎకరానికి ఆరు క్వింటాలు, ఏడు క్వింటాలు మాత్రమే నియమితం పెట్టకండి. కనీసం పది క్వింటాల్లోని మీరు ఎకరానికి తీసుకోవడం మీరు మీరు అధికారులకు సూచనలు ఇవ్వండి. అవి విలేజ్ మాదిరిగా మీది మీ దగ్గర ఇప్పుడు గోడౌన్ లేవని మీరు ఎత్తేస్తారు సార్ చేతులు. ఇక్కడ గోడౌన్ లేవని ఎత్తేయకండి. విలేజ్ మాదిరి విలేజ్ లెవెల్లో పోయి మీరు ఎట్లయితే వరి ధాన్యాన్ని సేకరిస్తారో అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఈ సోయా పంటని కొనుగోలు చేస్తే రైతులు ఎవరు పాదయాత్ర చేయాల్సిన అవసరం లేదు. మీ మీ ప్రభుత్వాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు సార్. మళ్ళీ ఇంకొక మీకు విన్నపం, రైతులు సోయా పంట అమ్మిన నెల రెండు నెలలు బ్యాంకులో పోయి స్టేట్మెంట్ చూసుకుంటారు సార్, డబ్బులు వచ్చినాయి లేదని. ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు? విత్ ఇన్ టూ డేస్ లోపలనే రైతుల అకౌంట్లోకి డబ్బులు రావాలా? ఈ ప్రయోగం ఈ ప్రయత్నం మీరు చేయండి దయచేసి. రైతులు మీకు విన్నవిస్తున్నారు, మీరు రైతుల యొక్క కష్టాన్ని మీకు టోటల్ తెలుసు, మీకు మీరు నిర్లక్ష్యం చేయకండి. ఇది మా యొక్క విన్నపం. దీనికి సమాధానం చెప్పండి.
సమాధానం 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 కావాలా మనకు?
ఒక్క నిమిషం.
క్వశ్చనే కాదు, సమాధానం కావాలి. సమాధానం చెప్పమని చెప్పండి.
చెప్తాను చెప్తాను.
సో మీరు చెప్పిన మరో సమస్య మనకి ఎప్పుడు డేట్ ఫిక్స్ చేస్తాననేది. అందుకంటే ముందుగా మనకి మార్క్ఫెడ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి మొన్న పదవ తారీఖు నుంచి సర్క్యులర్ వచ్చింది. మార్క్ఫెడ్ అనేది ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీ, నోడల్ ఏజెన్సీగా ప్రతి సంవత్సరం జరిగే విధంగా మనకి ఈసారి కూడా అదే మార్క్ఫెడ్ ఏజెన్సీ నుంచి ప్రొక్యూర్మెంట్ అవుతుందని టెన్త్ రోజు మనకి ఈ దా రావడం జరిగింది. సో దాన్ని ఫాలోఅప్ చేస్తూ వేరే వేరే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేషన్ అనేది నిన్న మన డిస్ట్రిక్ట్ లెవెల్లో జరగడం చాలా డీటెయిల్గా జరిగింది. అదేవిధంగా దాని నుంచి ఫాలోఅప్ అయ్యి మనం రేపు మళ్ళీ మన డివిజన్ లెవెల్లో ఎట్లయితే మనం ప్రొక్యూర్మెంట్ చేయొచ్చు అనేది దాని ఫీల్డ్ లెవెల్ ఉన్న సమస్యల గురించి డిస్కస్ చేయడానికి రేపు మనం మీటింగ్ చేస్తున్నాము. అదేవిధంగా మీరు అన్నట్టు మనకి ఎప్పుడు చేస్తామనేది, సో ఆ డిస్కషన్లో మనకి కొన్ని పాయింట్స్ క్లియర్ చేయడానికి అవసరం ఉంది. మీరు అన్నట్టు కూడా మనకి సోయాబీన్ ప్రొక్యూర్మెంట్ కూడా గోడౌన్ సరిపోవని అంటున్నారు. సో దాని విధంగా కూడా మనం ఏవైతే ప్రైవేట్ వేర్ హౌసెస్ ఉన్నాయో, ఎవరిదైతే ఎంటీ స్పేసెస్ ఉన్నాయో దాన్ని కూడా మనం నోటిఫై చేసి అక్కడ కూడా మనం మన సోయా అనేది స్టోర్ చేసుకోవడానికి మనం ట్రై చేస్తాము. సో ఏ విలేజ్ కూడా ఏ ఫార్మర్ కూడా నెగ్లెక్ట్ కాకుండా కూడా మనం ప్రతి ఎక్కడి నుంచి అయితే మనకి సోయా ఉత్పత్తి ఉందో అక్కడ ప్రతి చోట మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ట్రై చేస్తాము అందరి సోయా మనం ప్రొక్యూర్ చేయడానికి. అదేవిధంగా రేపటి మీటింగ్లో మీరు కూడా పాల్గొనొచ్చు. సో రేపటి మీటింగ్లో మనకు అందరు డిస్కషన్ తర్వాత ఏదైతే మనం ఒక డేట్ ఫిక్స్ చేస్తామో మనకి మోస్ట్ ప్రాబబ్లీ మనం నెక్స్ట్ వన్ వీక్లో స్టార్ట్ చేస్తాం అనేది మాత్రం మనం డెఫినెట్గా ప్రయత్నిస్తాం.
నమస్కారం సార్.
ముందుగా మీరందరూ ఇంత పాదయాత్ర చేసి ఇక్కడ వరకు వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చినందుకు బాసర్ నుంచి వచ్చారని నాకు తెలిసింది. ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ముందుగా చాలా ఏమంటారు నా అభినందనలు. మీరు ఇంత పెద్దగా ఇట్లా ప్రొటెస్ట్ చేస్తున్నారు, అదొక మంచి విషయమే. ఇక్కడ మనకి రెండు విషయాలు అనేది రెండు విషయాలు అనేది మనకి ఈరోజు మీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
బంద్ చేయి.
ఆ, మనకి పంట నష్టం ఈసారి సోయాలో చాలా ఎక్కువ మోతాదులో జరిగింది. గత ముప్పై ఏళ్ళుగా లేని వర్షాలు అనేవి మనకి నిర్మల్ జిల్లాలో పడడం వల్ల, అలాగే ఎస్ఆర్ఎస్పి నుంచి వాటర్స్ బ్యాక్ వాటర్స్ రావడం వల్ల మనకి పంట నష్టం చాలా ఎక్కువగా జరిగింది ఆ బాసర అట్లానే ముదోలు అటు సైడ్ ఉన్న మండలాల్లో. సో దానికి రిగార్డింగ్ నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మనకి ఆ, మీరు రిప్రజెంటేషన్ చేసుకున్నారు. సో ఈ విషయంలో మనం ఏంటంటే మనకి అగ్రికల్చర్ ఆఫీసర్స్ మీ రైతు రైతులు పంట పంట తిరిగి మరి మీ యొక్క ఎక్కడైతే నష్టం జరిగిందో ప్రతి ఒక్క ఎకరం ఏ ఎకరం కూడా వదిలిపెట్టకుండా అన్ని డీటెయిల్స్ ఇంక్లూడింగ్ మనకి ఎంత ప- ఆ, నష్టం జరిగింది, ఎక్కడైతే ఆ, నష్టపరిహారం ఆ, పంట నష్టం జరగకపోయినా ఎక్కడైతే ఎక్కువ మట్టి వచ్చి మన్ను వచ్చి కూడా ఆ, పంటలన్నీ పాడైనాయి కూడా అటువంటివి కూడా మనం చాలా లీనియంట్గా లిబరల్గా అవి నష్టపరిహారం కోసం వాటిని డేటా సేకరించడం జరిగింది. అలాగే ఒక్క నిమిషం, అలాగే దాంతోపాటు తహసీల్దార్లు కూడా ఆ డేటాను కూడా చాలా వెంట చాలా త్వరగా ప్రాసెస్ చేసి ప్రతి ఒక్క ఫార్మర్ యొక్క డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ పంటకి ఎంత నష్టం జరిగింది అనేది వాళ్ళ as per our government guidelines from the revenue disaster department నుంచి మనకి ఎంతైతే నష్టపరిహారం ఉందో పర్ ఎకర్ వాటిని అందరినీ కూడా డేటా తీసుకొని ఆల్రెడీ కలెక్టరేట్కి ఫార్వర్డ్ చేసేసాము. అలాగే కలెక్టరేట్ నుంచి కూడా జనరేట్ అయిన టోకెన్ నంబర్స్ కూడా మనము సెక్రటేరియట్ లెవెల్లో ఫార్వర్డ్ చేసేసాము. సో ఆ నష్టపరిహారం అనేది ఒకటేసారి మనము గవర్నమెంట్ నుంచి రావడం అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఏ- అందులో కూడా ఏ రైతు కూడా మనం మిస్ కావలేదని అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా రిగరస్గా మనము ఫీల్డ్లోకి వెళ్ళి దాని డేటా మాత్రం సేకరించడం జరిగింది. రెండో విషయం ఏంటంటే మనకి సోయా ఉత్పత్తి ఆ, సోయా ప్రొక్యూర్మెంట్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేయమని జరిగి ఆ, చెప్పారు. ఈ విషయంలో నిన్న మనకి కలెక్టరేట్లో కూడా మీటింగ్ జరిగింది. కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో అన్ని ఆ, మన మార్కెట్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాన్ని ఫాలో అప్ చేసుకుంటూ మనం రేపు కూడా మన డివిజన్ లెవెల్లో వెంటనే మీ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ మీటింగ్లో అన్ని డిపార్ట్మెంట్స్ మార్కెట్తో పాటు అన్ని రైతుల రిప్రజెంటేటివ్స్ వాళ్ళ వర్గాల నుంచి ఎవరైనా వచ్చి ఆ, దాంట్లో పాల్గొనొచ్చు. వాళ్ళకున్న ఇబ్బందులు ఏమన్నా చెప్తే మనం వెంటనే ఆ, వచ్చే వారంలోనే మనము సోయా ప్రొక్యూర్మెంట్, సోయాతో పాటు మనకి ఉన్న జొన్న, ఆ, మొక్కజొన్న, అలాగే దాంతోపాటు పత్తి ఆ, పత్తి కూడా మనము ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేస్తామని ఆ, మన ఫీల్డ్ లెవెల్లో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ డీల్ చేస్తూ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేటర్ మీ కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడానికి రేపు ఆ, మన భైంసా డివిజన్ భైంసా డివిజన్ సిద్ధమవుతుంది.
మనం అధికారులం కాము సార్, మీకు అదే మూడు రోజులు
మనకు
మూడు రోజులు నాలుగు రోజులు.
ఆ టోకెన్స్ అయితే ఎవరైతే ఇస్తారో ఆ టోకెన్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఈ రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు సార్. ఒకటి మనవి
సోయాబీన్ అన్ని మళ్ళా వ్యాపారం
గోదాంలలో వేస్తారు సార్. అవి ఎట్లయితే కొనుగోలు చేస్తారో సార్, ఆ టైప్ లో చేస్తే మాత్రం రైతులు బాగుపడతారు సార్. మీరు ఏం చేస్తారంటే సార్,
మేము స్టేట్మెంట్ ఇస్తే
సార్ చాలా మంది కౌలు రైతులు ఉన్నారు సార్. అంటే వేరే వాళ్ళ ల్యాండ్స్ పట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. సో అలాంటప్పుడు వాళ్ళకు డబ్బులు అనేటివి వాళ్ళ అకౌంట్లో పడకుండా ఓనర్ అకౌంట్స్ పడుతున్నాయి. అవి చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి. సో ఇలాంటి కౌలు రైతులకు కూడా కొద్దిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మన వెసులుబాటు చేయాలా. రెండవది ఏంటిదంటే సోయా కొనుగోలు కేంద్రాలు ఎక్కడో ఒక ఐదారు విలేజ్లకు కలిపి ఒక దూర ప్రాంతంలో ఒక ముప్పై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు దూరం పెడుతున్నారు. దాని ద్వారా ట్రాక్టర్ల యొక్క కిరాయి ఎక్కువ పడుతున్నారు సార్.
మూడు రోజులు మూడు రోజులు ఖాళీ అవుతున్నాయి సార్.
దీనివల్ల ఒక ఒక రెండు నిమిషాలు అన్న. సో దీనివల్ల గవర్నమెంట్ ఏదైతే మద్దతు ధర ఇస్తుందో ఆ ధర కన్నా మించి ఆ భారం అనేది అంటే రైతుల పైన ఆ ట్రాక్టర్ కిరాయిల యొక్క భారం పడుతున్నది సార్. కాబట్టి పె- ఎక్కువ మొత్తంలో ఎక్కడైతే సోయా ఉందో ఆ విలేజ్లలో సోయా కొనుగోలు ఏర్పాటు చేసేటట్టు కొద్దిగా ఈ వెసులుబాటు కూడా దాని గురించి చేయండి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మనకి ఎక్కడైతే సోయా ఉత్పత్తి ఎక్కువ ఉందో అటువంటి గ్రామాల నుంచి మనం లిస్ట్ తీసుకొని ఆ గ్రామాలకి దగ్గరలో మీకు ఎంత పాసిబుల్ అయితే అంత దగ్గరలో మనం క- కేంద్రాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా
ఎయిటీ పర్సెంటేజ్ ప్రతి విలేజ్ లో సోయలే ఉన్నాయి. అయితే కల్లాలు ఉన్న దగ్గర మనం వడ్లు ఎట్లయితే కొనుగోలు చేస్తామో యాక్చువల్లీ అటువంటి ఒక ఫార్మాలిటీ తీసుకొస్తే బాగుంటుంది.
ఈజీ అవుతుంది సార్.
ఈజీ అవుతుంది వరి వరి ధాన్యానికి
మీరు ఇచ్చిన సూచనలన్నీ కూడా మీరు ఇచ్చిన సూచనలన్నీ కూడా తీసుకొని దాని విధంగా మనం అన్ని ఏర్పాట్లు ఆ, మన ఫార్మర్స్ కి మన రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా డేట్ గురించి మీరు మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి అది ఒక్కటి మీరు రేపటి రోజు వరకు మాకు టైం ఇవ్వండి. ఒక్క నిమిషం, రేపటి రోజు వరకు టైం ఇవ్వండి. ఎందుకంటే ఆ డేట్ అనేది మనం అన్ని departments including police, R T O, legal metrology ఉన్న మిల్, కాటన్ అయితే వాళ్ళ మిల్స్, అలాగే ఏఎంసీస్ నుంచి డిస్కస్ చేసి మనకి గోడౌన్స్ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం డిసైడ్ చేయొచ్చు. సో అది రేపు డిసైడ్ చేస్తాము. అండ్ ప్లస్ అదేవిధంగా నెక్స్ట్ వన్ వీక్లో మనం ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయడానికి డెఫినెట్గా మనం ఆ, దీనికోసం ప్రయత్నిస్తాము.
సార్ ఇంకోటి వన్ వీక్ అంటే బాగా లేట్ అవుతుంది సార్. ఇప్పటికే ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ అమ్మేసుకున్నారు సార్.
మీరు
సో కొద్దిగా ఒక రెండు మూడు రోజులలో స్టార్ట్ చేసేటట్టు చూడండి సార్.
సార్ మీతో మనం చేసేది ఏంటంటే మీరు తొందరగా డేట్ కనుక ప్రకటన చేసినట్టయితే ఆపుకుంటారు సార్.
అంతే సార్, అంతే.
ఆపుకుంటారు అసూరెన్స్ గారు
అది మనం అక్కడ డిస్కస్ చేసుకొని ఇమీడియట్ గా రేపు కాకుంటే ఎల్లుండి ఎల్లుండి నుంచి ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేస్తామంటే ఎల్లుండే చేసేద్దాము. ఏదైనా వేరే ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా సార్ట్ చేసి దాని తర్వాత
మేము ఒక టెన్ మెంబర్స్ వస్తాం సార్.
మీరు రండి ఖచ్చితంగా.
సార్ అట్లానే సార్ మాకు
టోకెన్స్ మాత్రం
పండిస్తున్నారు అందరి దగ్గర డీటెయిల్స్ తీసుకున్నారు.
మాకు టోకెన్ ఏఓ గారే ఇవ్వాలి సార్.
మీరు చెప్పిన సూచనల ప్రకారం ఏఓస్ కి కూడా డిప్యూట్ చేసేందుకు ప్రయత్నం చేస్తాము.
ఒక ముఖ్యమైన సమస్య
దాని రిగార్డింగ్ మనకి ఏవైతే రూల్స్ ఉన్నాయో అవి పర్మిట్ చేస్తే ఖచ్చితంగా అవి మనం ఏఓస్ కి ఇస్తాము. ఆ, అదేవిధంగా నాకు మాకు రేపటి వరకు టైం ఇవ్వండి. ఇదే ఇదే సందర్భంలో మీ అందరినీ కూడా రేపటి మీటింగ్ కూడా మేము ఆహ్వానిస్తున్నాము. మీరు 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 రేపటి మీటింగ్ లో కోఆర్డినేషన్ మీటింగ్ ఉంది, మన డివిజన్ లెవెల్లో రేపు కోఆర్డినేషన్ మీటింగ్ ఉంది. దాన్ని కూడా మీరు వస్తే మీ అందరి సమక్షంలో
ఎందరికి
పర్మిషన్ ఇవ్వండి, మేము వస్తాం.
మీ రిప్రజెంటేటివ్స్ రండి.
సార్, మీరు రిప్రజెంటేటివ్ మాకు ఎందరికి ఇస్తారు, మేము వస్తాం. మీరు మీరు చెప్పండి. మాకు లోపల హాల్లో రానికపోతే మేమేం చేయాలి?
అలాగే
వచ్చి మేము బయట నిలబడితే సార్, సొసైటీ వాళ్ళు మనుషులను దూషిస్తున్నారు, రైతులను దూషిస్తలేరు సార్.
రైతు వేదికలో టోకెన్
వాళ్ళకు కూడా వర్క్ చెప్పండి సార్. వాళ్ళకి ఏం వర్క్ లేదు.
ఇటువంటివి ఏం
ఏ అన్న, అన్న.
Silence silence.
Sir సార్, మేము ఒక మనవి, మా మాట కూడా వినండి సార్.
మీరు చెప్పిన సమస్యలన్నీ జరగకుండా
మీరు లేటుగా కనుక ప్రారంభం చేస్తే మా రైతులందరూ దళారులకు అమ్ముకుంటారు సార్. అదే దళారులు ఆ నీ గంగాధర్ అన్న నీ పేరు మీద ఉంది కదా, ఆయనే ఈయన పేరు మీద జోపుతాడు సార్. నష్టపోయేది ఎవరు?
మా దగ్గర కొని సార్, మా- మా టోకెన్ మీద నమ్మింది సార్ ఇంతకుముందు ఎన్నో సార్లు.
కాబట్టి మీకు దయచేసి మీ మీ పాదాలకు మొక్కమంటే మొక్కుతాం.
మెయిన్ ప్రాబ్లం అది.
ఇప్పటికే ఫార్టీ పర్సెంట్ అయిపోయింది.
తొందరగా ప్రారంభం చేయకపోతే ఈ రైతులు నష్టపోతారు సార్, దళారులు లాభపడతారు.
అన్న, ఇంకో టోకెన్ వ్యవస్థ టోకెన్ వ్యవస్థ సార్, వాళ్ళు ఎట్టిస్తున్నారంటే సార్ టోకెన్ కు సార్ మాది ఓని సార్ బాసర టోకెన్ కు మూడు రోజులు ఇప్పుడు రేపు టో- టోకెన్ ఇస్తారని ప్రకటిస్తే సార్ రెండు రోజుల ముందు క్యూ లైన్ పడుతున్నాం సార్ నైట్ అంతా సార్.
కాబట్టి
మేము. వాటర్ ఫెసిలిటీ ఉండే ఏముండే రెండు రోజుల ముందు టోకెన్ ఇచ్చేటోళ్ళు సార్ ఎనిమిది కాస్తా అంటే పది దాకా రావాలి సార్.
కరెంట్ కూడా సార్ మళ్ళా నైట్ లో
బాసరలో మీరు ఎప్పుడు గమనించారు సార్.
సోయా కొనుగోలు కేంద్రాల సోయా కొనుగోలు కేంద్రాల ప్రకటన తేదీ
మా బాధలన్నీ విన్నదానికే
రే- ఇంకో ఇంకొక మాట.
కూడా మాకు
రేపటి మీటింగ్ అనేది జస్ట్ సోయా కోసమే కాదు, మొక్కజొన్న, కాటన్, ఈ పత్తి, ఈ మూడు పంటల కోసం కూడా కోఆర్డినేషన్ మీటింగ్.
లేదు సార్,
సో ఎవరొకరు కూడా నెగ్లెక్ట్ కాకుండా అన్ని మీటింగ్స్ మీరు అన్ని పంటల గురించి డిస్కస్ చేస్తాం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సార్ ఒక్క మాట ఏంటంటే సార్, మాకు వర్షాకాలంలో ఎరువుల కొరత బాగా ఇబ్బంది అయింది సార్.
ఆయన ఒక ఆఫీసర్ చెప్పండి.
ఒక్క యూరియా బస్తా కోసము నానా తిప్పలు అవస్థలు.
యూరియా లేదు,
అయితే సార్ మాకు రబీలో మాత్రం ఎరువుల కొరత లేకుండా చూడాలి సార్.
కావాలి ఈ సోయలు సోయలు కానీ
అదే అన్ని మళ్ళీ వచ్చి చెప్తాము.
ఆఫీసర్ ఏఓ ఇమాందారితో పనిచేస్తున్నారు, వాళ్ళతో ఇప్పింది సార్ టోకెన్స్.
ఈ మనం రేపు
టోకెన్స్ మాత్రం ఏ.